అమరావతి నిర్మాణం మన 13 జిల్లాలకి నట్ట నడుమ అమరావతి వచ్చింది. ఈ నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి భవన నిర్మాణ కార్మికులు అమరావతి ప్రాంతానికి వెళ్ళి పని చేసుకొని సాయంత్రానికి 2000 3000 సంపాదించుకొని వచ్చేవాళ్ళు. కానీ అమరావతి నిర్మాణం ఆపి ఆ కార్మికులు పొట్టగొట్టారు. మీరు ఆలోచించండి, ఈ ప్రాంతానికి వచ్చిన అమరావతిని ఆపి, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆపి, నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఏ ఒక్క విజ్ఞాపన వినతి పత్రం ఒక్క రూపాయి కూడా సంతకం పెట్టారు తప్పితే నియోజకవర్గానికి శాంక్షన్ కాలేదు. మరి ప్రజాప్రతినిధులైన మేము ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్న వాళ్ళం ఒక్క రూపాయి నిధులు డబ్బులు తేలేనప్పుడు ఎందుకు పోటీ చేయాలని చెప్పి ఆ వేదిక వదిలేయడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వారి మేనిఫెస్టో ప్రకటించారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని, 18 సంవత్సరాలు దాటిన మహిళకి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని, రైతన్నలకి 20,000 ఇస్తామని, అలాగే బస్సులో ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఇత్యాది హామీలు ఇచ్చినారు. మీరందరూ ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. మీ అండదండలుంటే మైలవరంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తామని, బిడ్డలు చదువుకున్న బిడ్డల భవిష్యత్తు కోసం కూటమి అవసరమైన విషయాన్ని గుర్తించి మీ అందరూ అండదండలు అందజేయాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. తమ్ముడు చెప్పండి అమ్మ.